ఈ రోజు పూజ చేయడం అనేటటువంటి దాని వల్ల వచ్చే ప్రయోజనం ఏమైనా ఉంటుందా అసలు దాని వెనక ఏదైనా శాస్త్రీయమైన కారణం ఉంటుందా విధురుడు ఎందుకు చెప్పాడు అసలు దైవానికి నమస్కారం చేయమని నేను మీకు ఒక్క మాట చెప్తా బాగా గుర్తుపెట్టుకోండి ఎవరు పూజ చేస్తున్నాడో వాడు లోకము చేత పూజింపబడతాడు నేనన్న మాట బాగా పట్టుకున్నారా ఎవరు పూజ చేస్తాడో వాడు లోకము చేత పూజ అందుకుంటాడు అదేమిటండి మీరు మాట మాకు బాగా అర్థం కాలేదు మీరేదో అన్నారు బాగుండదని అన్నానంతే అంటారా మీకు వివరణ చేసే ప్రయత్నం చేస్తా పూజ అంటే ఏమిటి పొద్దున్నే దేవుడి దగ్గరికి వెళ్ళిలో దీపం పెడుతున్నాయి ఎందుకు ఎవరు భగవంతుడు చంద్ర సూర్యౌచ నేత్రే కర్ణావాసా శిరోద్యౌ మువిదహనోయస్ వాస్తేయమద్ది അന്തസ്തംയ വിശ്വം സുരനരഘകോ ഭിഗന്ധർവദൈത്യ ചിത്രം രം രമ്യത്തെ തൃഭു